మన నాయకుడు నీతి తప్పని వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు విలువలు కలిగిన వ్యక్తి, అవునా కదా? మన నాయకుడు తను అనుకున్న సిద్ధాంతం కోసం, పేదవారి కోసం అండగా నిలబడతాడు, అవునా కదా? మరి మనందరికీ ఎంత గర్వంగా ఉండాలి ఆ పార్టీలో మనం పనిచేస్తున్నందుకు. అట్లాగే ఈ మధ్య ఎక్కడో chandrababu naidu గారి స్టేట్మెంట్ చూసా, అసలు ఈ రాష్ట్రంలోనే అభివృద్ధి కావట్లేదు, ఏమీ జరగట్లేదు, మరి ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పాడు. నేను సవాల్ చేస్తున్నా chandrababu naidu గారికి, నాతో నువ్వు చర్చకు సిద్ధమా? ఎందుకంటే నీ పార్టీలోనే 10 ఏళ్ళు నేను ఎంపీగా ఉన్నా. అమరావతి అని చెప్పి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కనీసం ఒక సెక్రటరియట్ కట్టలేని నువ్వు ఏం అభివృద్ధి చేశావో, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకి నేను సిద్ధమని చెప్పి chandrababu naidu గారికి నేను సవాల్ చేస్తా ఉన్నా. ఎంత అభివృద్ధి చేసావో దానికి 3 రెట్లు జగన్మోహన్ రెడ్డి గారు andhrapradesh అభివృద్ధి చేశాడని నేను చెప్తా ఉన్నా. 2.5 లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చాడు, నీకంటే 3 రెట్లు ఎక్కువ అభివృద్ధి చేశాడు. కావాలంటే లెక్కలు కూడా చెప్తా. మీ ఊళ్ళో సచివాలయాలు కట్టారా? కట్టారా లేదా? గ్రామ సచివాలయాలు అవి ఇప్పటికీ దాదాపు 11,000 సచివాలయాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, అవునా కదా? సొంత బిల్డింగ్లో, అద్దె బిల్డింగ్లో మాకు తీసేసి. మీ ఊళ్ళో ఆర్బీకేలు కట్టారా లేదా? మీ ఊళ్ళో హెల్త్ క్లినిక్లు పెట్టారా లేదా? కట్టారు కదా బిల్డింగ్లు. నేను 50 రోజులు అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి. నేనే ఈ 50 రోజుల్లో 100 సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ క్లినిక్లు నేను ప్రారంభించా సొంత బిల్డింగ్లో, కొత్త బిల్డింగ్లో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.